Telangana లో పాఠ్య పుస్తకాల్ని వెనక్కి తీసుకోవాలని విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. పాఠ్య పుస్తకాల ముందు మాటలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి సబిత పేర్లను ప్రస్తావించడమే కారణం. పొరపాటును గ్రహించి పుస్తకాల్ని వెనక్కి తీసుకోవాలంటూ ఆదేశాలు జారీ చేసింది. పాఠశాలల పునః ప్రారంభం సందర్భంగా నిన్న పలు చోట్ల పుస్తకాల పంపిణీ కూడా జరిగింది. అయితే విద్యార్థులకి పంపిణీ చేసినా ఇంకా పంపిణీ చేయడానికి సిద్ధంగా ఉంచిన పుస్తకాలని వెనక్కి తీసుకోవాలంటూ విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. జిల్లా మండల అధికారులకు ఆదేశాలు జారీ చేసింది విద్యాశాఖ. ఒకటో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్న తెలుగు వాచకం పాఠ్య పుస్తకాల్లో అప్పటి ముఖ్యమంత్రి, మంత్రుల పేర్లతో ముందు మాట ఉంది. దాన్ని ఈ విద్యా సంవత్సరం కూడా అలాగే ఉంచేసి పంపిణీ చేయడం విమర్శలకు తావిచ్చింది. Telangana లో గత ఏడాది నవంబర్ ముప్పైన ఎలక్షన్స్ జరిగాయి. డిసెంబర్ మూడున ఫలితాల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అయినప్పటికీ పాత పేజీ తొలగించకుండానే పుస్తకాల పంపిణీకి ఏర్పాట్లు చేశారు. పుస్తకాలు ఇప్పటికే పనిచేసిన చోట ముందు మాట పేజీల్ని చించేసి ఇచ్చారు.